లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు కొత్తిమీర పచ్చడి పట్టుకుంటాం. దానికి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర మూడు కట్టలు ఇలా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకుని ముందు రోజు రాత్రి బాగా శుభ్రం చేసుకుని కడుక్కొని అవి ఒక టవల్ మీద ఆరబెట్టి ఇలా ఉంచాలి. తడి మాత్రం అస్సలు ఉండకూడదు. నూట యాభై గ్రాములు ఎండుమిర్చి చూసారు కదా, నూట యాభై గ్రాములు. ఒక పెద్ద స్పూను ఆవాలు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక పెద్ద స్పూన్ మెంతులు, చింతపండు గుట్టులు తీసుకుని ఉంచుకున్నది ఇలా. చింతపండు వచ్చిన కాడలు ఇలా తీసేసుకోవాలి. ఇది ఒక వంద గ్రాములు వేసుకున్నాను చింతపండు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. ఎందుకంటే పెద్ద స్పూన్లు కదా ఇవి, చిన్న స్పూన్తో వేయలేదండి, పెద్ద స్పూన్తో వేసాను ఆవాలు మెంతులు కూడా. ఇలా మరుగుతున్న వాటర్ ఇప్పుడు చింతపండులో పోయాలి. నీళ్ళు వేయడం వల్ల చింతపండు బాగా నాని కొత్తిమీర పచ్చడి పాడవదు, లేకపోతే పాడైపోతుంది. నేను మూడు స్పూన్లు ఆయిల్ వేసాను ఇందులో. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోవాలండి ఇవి. ఈ కొత్తిమీర పచ్చడిలో కారం కన్నా ఇలా ఎండుమిర్చి వేసుకుని వేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి కొత్తిమీర మూడు కట్టలు కదా, ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి పడతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అయిపోయింది, ప్లేట్లో తీసుకుందాం. ఎండుమిర్చి తీ ఎండుమిర్చి తీసి ఇలా పక్కన పెట్టుకున్నాను చూసారా. అలా తీసినా కానీ కలర్ వచ్చినాయి ఇవి. ఇదే ఇలా వేయించాం కదా, ఇందులో కొంచెం ఒక యాభై గ్రాముల ఆయిల్ వేసుకుని మళ్ళీ కొత్తిమీరని కూడా వేయించుకోవాలి. కొత్తిమీర వేసుకుందాం. మొత్తం అంతా వేసుకున్నాను చూసారు కదా. ఇందులో దీన్ని బాగా వేపుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ బాగా వేగినా బాగోదండి, దీని ఫ్లేవర్ పోతుంది. అందుకే ఇలా అయితే సరిపోతుంది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆవాలు మెంతులు కూడా పొడిగా వేయించుకోవాలి. ఆవాలు మెంతులు వేయించుకోవాలి. చూసారు కదా, మెంతులు ఎన్ని వేసాను. ఆవాలు కూడా వేసుకుంటే రెండు కలిపి వేగుతాయి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, అలా ఉండాలి. మరీ ఎక్కువ వేగినా బాగోదు, పచ్చడి చేదు టైప్లో వస్తుంది. చూసుకుని అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. చాలామంది చింతపండు ఎక్కువ వేయరు, కానీ కొత్తిమీర పచ్చడిలో కొంత ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మనం మూడు కట్టలు తీసుకున్నాం కదా, దానికి సమానంగా వేసుకుంటే అలా సరిపోతుంది.
అయిపోయింది. ఇవి మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, పెద్ద మంట మీద అసలు వేయించకూడదు. మెంతులు ఆవాలు పొడి ఎలా చేసుకున్నాను, ఎండుమిర్చి వేసి సగం ఇలా చేసుకుని ఇప్పుడు ఇందులోనే చింతపండు కూడా నానబెట్టాను కదా, ఆ చింతపండు కూడా ఇలా వేసుకోవాలి. ఈ చింతపండు సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీలో ఎండుమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు గుజ్జు, సాల్ట్ వేసాను. ఇలా కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుంటే కొత్తిమీర ప పచ్చడిగా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ వేయకూడదండి, లైట్గా. నేను ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, టేస్ట్గా ఉంటుందని అంతే. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం కదా. ఇది బెల్లం వేయకుండా మిక్సీ పట్టుకున్నాను. అది కూడా వేసిన తర్వాత పోపు పెట్టాలి. పోపుకి కొత్తిమీర పచ్చడి పోపుకి తయారవుతుంది. ఆయిల్ పావు కేజీ వేసుకున్నాను. నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ముందుగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మనం కచ్చపచ్చగా దంచుకున్నాం కదా వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. నేను ఎండుమిరపకాయలు అందులో వేసాను కదా కారం కింద, అందుకని పెద్దగా వెయ్యలేదు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పి నాకు కామెంట్ పెట్టండి. ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి. శనగపప్పు మినపప్పు వేస్తే బాగోదు, తాలింపు అయితే ఎలానే వేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, పచ్చట్లో వేసేద్దాం. మనం వేయించుకున్న పోపు ఎలా ఉంది కదా, చూసారు కదా, ఇది ఇందులో ఎలా వేసేసుకోవడమే. మెంతిపిండి ఆవపిండి ఉంది కదా, ఇప్పుడు వేసుకుందాము లాస్ట్లో. అంటే ఆయిల్ పోస్తున్న వేడి మీద వేయకూడదు. అయిపోయింది, ఎంతో గుమ్మగుమ్మలాడే పచ్చడి అయిపోయింది కొత్తిమీర పచ్చడి. ఇది ఒక బౌల్లో తీసుకుందాము. ఎంతో గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి రెడీ. ఈ బౌల్లోకి ఆ బౌల్లోకి వచ్చిందండి ఇది. ఇందులో కూడా ఉంటుంది. ఇంకా కొంచెం ఆయిల్ పోసుకోవాలి, తర్వాత పోద్దామనేసి వెయ్యలేదు. ఎంతో గుమగుమలాడే కొత్తిమీర పచ్చడి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి.